Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈ రోజు మీ ముందుకి మరొక కారుతో వచ్చామండి. ఇది DAY=3 car అనమాట. 30 Days 30 CARS జాతర అని చెప్పి కాన్సెప్ట్ తో మీ ముందుకు వచ్చాము. 30 రోజులు 30 కార్లు. డే 1 లో పెట్టినటువంటి కారు, డే 2 లో పెట్టినటువంటి శాంట్రో కారుతో సహా రెండు కార్లు ఆన్ the spot లో పెట్టిన రోజులోనే సేల్ అయితే అయిపోయినాయి. డే 3లో ఈ రోజు మరొక లో బడ్జెట్ కార్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అదే ఇండికా అండి. 2009 మోడల్, 2029 వరకు లైఫ్ ఉంది. 6667 ఫ్యాన్సీ నెంబర్ తో వెహికల్ అయితే వస్తుంది. ఈ 30 Days 30 CARS అనేటువంటి జాతర అనేటువంటి కార్ల జాతరని సక్సెస్ చేస్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మీ ముందుకి మరొక కార్ని అయితే తీసుకొచ్చాను. ఒకసారి కార్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ ని మొత్తం రైట్ రౌండ్ లో క్లారిటీగా చూడండి. మొత్తం మీకు మొత్తం అంతా క్లారిటీగా తెలుస్తుంది. లెర్నింగ్ పర్పస్ లో కానీ, వెహికల్ ని ట్రాన్స్పోర్ట్ పర్పస్ లో కానీ, డీజిల్ కాబట్టి యూస్ చేసుకునే వాళ్ళకి ఇదైతే మంచి చాయిస్ అయితే అవుతుందని చెప్పి నేనైతే చెప్తాను. వెహికల్ మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. వెహికల్ ఇంజిన్ టెస్ట్ డ్రైవ్ చేశానండి. ఇంజిన్ అంతా బాగుంది. లాంగ్ డ్రైవ్స్ కూడా వెహికల్ ఇంజిన్ అయితే టెస్ట్ డ్రైవ్ చేయొచ్చు. ఈ వెహికల్ ప్రైస్ కేవలం 65,000 మాత్రమే. కేవలం 65,000కి ఈ వెహికల్ అయితే మీరు తీసుకెళ్ళిపోవచ్చు. నేమ్ ట్రాన్స్ఫర్ తో సహా కలిపి 65,000కి తీసుకెళ్ళిపోవచ్చు. నేమ్ ట్రాన్స్ఫర్ అయితే కస్టమర్ టోకెన్ తీస్తారు, మీరైతే నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇండికా అండి, 2009, 2029 వరకు లైఫ్ ఉంది. డీజిల్ వేరియంట్ అండి, ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి. ఒకసారి వెహికల్ సంబంధించినటువంటి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోండి ఫ్రెండ్స్. అక్కడే అక్కడ వెహికల్కి అయితే టచ్ అప్లు అయితే అయినాయి, అవి మీరు గమనించండి. వెహికల్ ని స్పెసిఫిక్ గా ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి. 1,50,000 తిరిగింది వెహికల్ రీడింగ్ అయితే. ఇంజిన్ కానీ ఏసీ కానీ మొత్తం పర్ఫెక్ట్ గా ఉంది. రేర్ సీటింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. మొత్తం అంతా బాగుంది ఫ్రెండ్స్ వెహికల్ అయితే. చిన్న ఫ్యామిలీ పర్సన్స్ కి అయితే వెహికల్ అయితే చాలా బాగా సెట్ అవుతుంది. లాంగ్ డ్రైవ్స్ కూడా వెహికల్ అయితే తీసుకొని డ్రైవ్స్ అయితే మీరు చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ప్రతి వీడియో మేమైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాము. ఫుల్ వీడియో చూస్తే దీనికి సంబంధించినటువంటి మైనస్ ఏమున్నాయి, ప్లస్ ఏమున్నాయని మీకు అర్థమవుతుంది. వెహికల్ నెంబర్ కూడా చూసుకోవచ్చు. ఫ్యాన్సీ నెంబర్ అండి, 6667 ఫ్యాన్సీ నెంబర్తో వచ్చింది వెహికల్ అయితే. ఫ్రంట్ రెండు లైట్స్ కూడా చూసుకోవచ్చు. హెడ్ లైట్స్ కూడా నీట్ గా అయితే ఉన్నాయి. హెడ్ లైట్స్ కూడా, బంపర్స్ అవన్నీ బానెట్ అన్ని బాగున్నాయండి. Silver colour vehicle. Vehicle ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇంజిన్ పర్ఫార్మెన్స్ అది ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చేసి చూపిస్తాను. ఏసీ కూడా గుడ్ లుకింగ్ లో ఉందండి. ఏసీ కూడా రన్నింగ్ లో ఉంది ఫ్రెండ్స్. ఒకసారి రేస్ చేస్తున్నాను చూడండి, స్మోక్ ఏమైనా వస్తుందేమో.
ఫ్రెండ్స్ ఒకసారి బానెట్ కూడా తీసి చూపిస్తాను చూడండి. సార్ బానెట్ ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, ఇంజిన్ అయితే ఇండికా ఇంజిన్ బీటింగ్ ఈ విధంగా ఉంటుందండి. మొత్తం చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి రేస్ చేసి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ మీరు చూడండి, గేజ్ అయితే తీసాను, గేజ్ స్టిక్స్. సార్ చూడండి స్మోక్ ఏమైనా వస్తుందేమో అనేది. ఇంజిన్ పరంగా వెహికల్ అయితే అంతా బాగుందండి. దీనికి సంబంధించినటువంటి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాము. టెస్ట్ డ్రైవ్లో దీనికి సంబంధించినటువంటి మైనస్ ఏమైనా ఉంటే చెప్తాను మీకు. ఇంజిన్కి సంబంధించినటువంటి ఎటువంటి రెస్ట్ లేదండి, మీరు చూసుకోవచ్చు. బాడీ చాలా ఒరిజినల్గా ఉందన్నమాట. లోపలంతా మీరు చూసుకోవచ్చు, లోపల బాడీ మొత్తం అంతా క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్, అంతా ఒరిజినల్ బాడీ అనమాట. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి, ఎటువంటి యాక్సిడెంట్ కూడా అవ్వలేదు. బానెట్ కూడా మొత్తం మీరు చూసుకోవచ్చు, ఒరిజినల్ లెడ్తో వెహికల్ అయితే బానెట్ అయితే ఉంది. ఎక్కడా యాక్సిడెంట్ అయితే అవ్వలేదండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. సరే టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం ఫ్రెండ్స్, రండి. దీనికి సంబంధించిన మైనస్ ఏమైనా ఉంటే చెప్తాను. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నాం మనం. ఏసీ కూడా ఆన్ చేసామండి. టాటా కంపెనీకి సంబంధించినటువంటి వెహికల్ ఇది, ఇండికా అండి, EV2. AC కూడా వర్క్ అవుతుందండి ఇది. ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి డీజిల్ ఫ్రెండ్స్, మంచి మైలేజ్ వచ్చింది వెహికల్ అయితే. ఇది డైరెక్ట్ కస్టమర్ బండి అండి, పార్క్ అండ్ సేల్లోకి వచ్చింది మన దగ్గరికి. దీనికి గాను 7,000 అయితే కమిషన్ ఉంటుంది ఫ్రెండ్స్, అదొకటి గమనించండి. ఓన్లీ కమిషన్ బేసిక్ మీద మనం చేస్తాం కదా, డైరెక్ట్ కస్టమర్కి పేమెంట్ అయితే మీతో చేపిస్తాను. డైరెక్ట్ కస్టమర్కి పేమెంట్ చేసేయచ్చు, ఎటువంటి మార్జిన్ అమౌంట్స్ అనేది ఏది ఉండదు. 100కి 100% జెన్యూన్ అనమాట మన బిజినెస్ అనేది. ట్రస్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ 30 Days 30 CARS జాతర అనేది చాలా మంచి స్పందన అయితే వస్తుందండి మాకు. ఎందుకంటే ఇంకా వెహికల్స్ తీసుకురమ్మని చెప్పి కస్టమర్స్ అయితే అడుగుతున్నారు. మీ నుంచి మంచి స్పందన రావడానికి కారణం ఏంటంటే మేము ఇచ్చే ప్రైజెస్ అండి. మీరు మొత్తం ఎంక్వైరీ చేయొచ్చు. ఏపీలో ఎక్కడా ఇవ్వలేనటువంటి ప్రైజెస్ మనమైతే తీసుకొస్తున్నాము. అది ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు, ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. కార్స్ ఈ ప్రైజ్లో వస్తాయా అని చెప్పి చాలామంది అయితే ఆశ్చర్యం పడుతున్నారు. మార్కెట్లో ఏంటంటే ఫ్రెండ్స్, కొన్ని కొన్ని కార్స్ మధ్యలో మీడియేటర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు, దానివల్ల ప్రైస్ ఎక్కువ పెరుగుతుంది. ఇది direct customer to customer party direct అండి. ఓన్లీ నేను ఒక్కడనే ఉంటాను మీడియేటర్గా, మధ్యలో ఇంకా ఎవరు ఉండరు, ఎటువంటి మార్జిన్ అనేది ఉండదు. కాబట్టి మీకు డైరెక్ట్ ప్రైస్ అయితే ఇప్పించగలుగుతున్నాను, ఓన్లీ కమిషన్ బేసిక్లోనే. వెహికల్ మీరు చూసుకోవచ్చు, సస్పెన్షన్ కూడా బాగుందండి, వెహికల్ ఇంజిన్ కూడా బాగుంది. వెహికల్ తీసుకుని లాంగ్ డ్రైవ్స్ కూడా మీరు వెళ్ళొచ్చండి. డీజిల్ ఇంజిన్ కాబట్టి, టాటా ఇండికా కాబట్టి ఏ చిన్న రిపేర్ వచ్చినా సరే ప్రతి ఒక్క మెకానిక్ వెహికల్ అయితే చాలా సింపుల్గా రిపేర్ అయితే చేస్తారు. టాటా ఇండికా అనేది మంచి ఫేమస్ వెహికల్ అనమాట. ఆల్రెడీ మన దగ్గర టాటా ఇండికా వెహికల్స్ చాలా వెహికల్స్ అయితే సేల్ అయినాయి. ఈ 30 Days 30 CARSలో మా ఇండికా మరొకటి తీసుకొచ్చాము. టాటా వెహికల్స్ కావాలని చాలా మంది అడుగుతున్నారండి. మనకు వెహికల్స్ మీ ముందుకు వచ్చాము ఇండికాతో. రన్నింగ్ అయితే అంతా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఒక స్పెసిఫిక్ ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి ఒక మెకానిక్తో మీరు. ప్రతిదీ లాంగ్ డ్రైవ్ టెస్ట్ డ్రైవ్ ఎందుకైతే చేస్తున్నా అంటే లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదని. మొత్తం వీడియో క్లారిటీగా చూడండి మీరు. ఇంజిన్ హీటింగ్ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా సరే ఇంత లాంగ్ డ్రైవ్ వచ్చేటప్పుడు మనకైతే తెలుస్తుంది కాబట్టి నేనైతే లాంగ్ డ్రైవ్ టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తాను. స్టీరింగ్ కూడా పవర్ స్టీరింగ్ అండి ఇది. వెహికల్కి క్లచ్ ప్లేట్లు కానీ గేర్ బాక్స్ కానీ అంతా పర్ఫెక్ట్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు. పికప్ కూడా బాగానే ఉందండి. 5 స్పీడ్ మాన్యువల్ గేర్తో వెహికల్ అయితే వస్తుంది, మాన్యువల్ అండి ఇది. వెహికల్ ఇంటీరియర్ పరంగా కూడా చూసుకోవచ్చు, అంతా బాగుంది. ఇది డాష్ బోర్డ్ పాలిష్ అది పెట్టుకుంటే ఇంకా నీట్గా వస్తుంది సర్వీసింగ్ సెంటర్స్లో. ఏసీ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇది పర్సనల్గా ఫ్యామిలీతో బయటికి వెళ్ళాలనుకున్నా ఏదైనా సరే ఈ లో బడ్జెట్ వెహికల్ అనేది మీకు మంచి చాయిస్ అవుతుంది. చూసుకోండి మీరు.
సస్పెన్షన్ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇది 65,000 ఫైనల్ రేట్ అండి. ఇది బెస్ట్ ప్రైస్ అనమాట. 65,000కి కస్టమర్కి డైరెక్ట్గా ఫైనల్గా 65,000 ఇచ్చేయాలి మనం. డైరెక్ట్గా కస్టమర్కే అమౌంట్ అయితే మీకు ట్రాన్స్ఫర్ చేయిస్తాను మీతో. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా ఆయనే చేస్తారు మీకు దగ్గరుండి, ఆయనతో చేయించుకోవచ్చు. మార్కెట్లో ఇండికా ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారండి. ఒక స్పెషల్ బ్రాండ్ అనమాట టాటాలో ఇండికా అనేది. మైలేజ్ కూడా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది లాంగ్ డ్రైవ్స్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఈ వెహికల్తో అయితే. లైఫ్ అయితే చేయించుందండి ఆల్రెడీ వెహికల్కి. 2029, 2029 వరకు లైఫ్ అయితే ఉంది. నేమ్ ట్రాన్స్ఫర్ తర్వాత కంప్లీట్గా ఒక 1500 ఖర్చు అవుతుందండి నేమ్ ట్రాన్స్ఫర్కి. దీని నిమిత్తంగాను 65,000 అండి ఫైనల్గా, ప్లస్ 7,000, 72,000 అయితే అవుతుంది మీకు కమిషన్తో కలిపి. సస్పెన్షన్ కూడా బాగానే ఉంది. స్పీడ్ బ్రేక్స్ దగ్గర ఫ్రెండ్స్ చెక్ చేస్తున్నాను, చూడొచ్చు మీరు. సార్ ఇంటీరియర్ క్లీనింగ్ ఇచ్చుకుంటే ఇంకా నీట్గా ఉంటుందండి. వాటర్ వాష్లో ఫుల్ బాడీ వాష్ ఒక 500 పెడితే చేస్తారు, చాలా నీట్గా వస్తుంది వెహికల్ అయితే. ఫ్రెండ్స్ మన ఆఫీస్ అయితే రైట్ సైడ్లో ఉంది. మన ఆఫీస్కి అయితే వచ్చేసాము. ఇది లింగవరం రోడ్ అండి. ఇది డే 3లో ఈ వెహికల్ అయితే తీసుకొచ్చాము. మిస్ అవ్వకుండా వెహికల్ అయితే మీరు తీసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, మొత్తం టెస్ట్ డ్రైవ్ అంతా చేసాము. A to Z మొత్తం అంతా పర్ఫెక్ట్గా ఉంది, ఇంజిన్ కానీ ఏసీ కానీ. దీనికి సంబంధించినటువంటి ప్రతి డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ అయితే మెన్షన్ చేస్తాను. మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. లేదు మీరు లోకల్లో పక్క పక్కన చుట్టుపక్కల ఉంటే డైరెక్ట్గా మా ఆఫీస్కి అయితే వచ్చి వెహికల్ అయితే మీరు తీసుకువెళ్ళొచ్చు. ఆఫీస్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 8 వరకు ఉంటాయండి. కాల్స్ కూడా మీరు మాకు మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 8 వరకు కాల్స్ అయితే చేయండి. 8 తర్వాత కాల్స్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే అందరము ఇళ్ళకి వెళ్ళాలి కాబట్టి కాల్స్ అయితే విపరీతంగా వస్తున్నాయి, లిఫ్ట్ చేయలేకపోతున్నాము. మీరు అదొకటి గమనించండి. అండ్ ఫైనల్గా ఈ 30 Days 30 CARS జాతరలో డే 3లో ఈ కార్ని అయితే తీసుకొచ్చాము కాబట్టి డే 4 నుంచి ఇంకా 30 కార్స్ అయితే మీ ముందుకైతే వస్తున్నాయి. నెంబర్ ఆఫ్ కార్స్ అయితే ఆల్రెడీ ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. బైక్స్ జాతర కూడా మొదలు పెడతామండి. బైక్స్ కూడా కన్నీ విని ఎరగని రీతిలో బైక్స్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తాము, ప్లాన్ చేస్తున్నాం. దాని గురించి కూడా సక్సెస్ అంతా చేయాలంటే ఖచ్చితంగా ఫాలో చేస్తున్నా మీ చేతుల్లో ఉంటుంది కాబట్టి మరి ముఖ్యంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొకటి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడో 1 మంత్ బ్యాక్ వీడియో అయితే మీకు లైవ్లో అయితే చూపిస్తుంది. దానివల్ల వీడియో చూసిన తర్వాత కాల్ చేస్తున్నారు మాకు, వెహికల్ వీడియో సోల్డ్ అయిపోయిందని చెప్తున్నాము. మీరు దాని గురించి అయితే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏమంటే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మాది వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ బయోలో లింక్ ఉంది, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాము. ఎలా సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. Thank you for watching friends, bye.